అండి శోభా గారు, ఇది మా ఫస్ట్ వీడియో మా ఫ్యాక్టరీ నుంచి మీ పేజ్కి. మీ పేజ్ ఫాలోవర్స్ మొత్తం చెప్పండి, డైరెక్ట్ సూరత్ రేటు మ్యానుఫ్యాక్చరింగ్ రేటుకి మీకు దొరికిద్ది. ఇక్కడ మొత్తం గుంటూరు విజయవాడ ఛాలెంజింగ్ రేటు మా దగ్గర. ఆఫర్లని కాదు, ఆఫర్లు పెట్టి పాత స్టాక్ అమ్ముతారు, అలా కాదు. మన దగ్గర only new update factory rate వస్తుంది, తక్కువ రేట్లో మన దగ్గర ఉంటాయి. Lowest prices in challenging rate Guntur, Vijayawada, Hyderabad. ఈ రేట్లు చూడండి. ఇక్కడ మన దగ్గర ఇది వన్ నైంటీ ఫైవ్ జస్ట్ స్ప్రేలో. ఇది ఫించ్లో మనకి టూ ట్వంటీ ఫైవ్. ఇది రిచ్ ఫీల్ కంటే రేటు తక్కువ మన దగ్గర సాటిన్ బోర్డర్లో టూ ఫార్టీ నైన్. ఇది క్రష్ బాక్స్లో పెట్టి అమ్ముతారు, ఇది త్రీ ఫిఫ్టీ మన దగ్గర, బయట ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది మార్కెట్లో. ఇట్లా ఒకటి కాదు అన్ని డిజిటల్ టూ ఫార్టీ నైన్. ఇది one ninety nine necklace zari. Online trending hit design మనమే సప్లై చేసింది మొత్తం ఆల్ ఓవర్ ఇండియాకి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇది. ఇది వచ్చేసి మనకి రీకో జరీ టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది. ఇది కొత్తది మనకి, ఇది కూడా బోర్డర్లో టూ ఫార్టీ నైన్. ఇట్లా ఒకటి కాదు ఏది అన్ని ఆన్లైన్ డిజైన్స్, ట్రెండింగ్ డిజైన్స్ అన్ని డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో మన దగ్గర. వర్క్ సారీస్ కానీ వర్క్ డ్రెస్సులు కానీ ఒకటని కాదు, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం. మీ ఎంతమంది మీకు ఫాలోవర్స్ ఉన్నారో మీ పేజ్కి మొత్తానికి చెప్పండి. Only wholesale bulk order designs కానీ అప్డేట్ ఉంటాయి, అందరిలాగా కాదు ఆఫర్లు అని చెప్పేసి డెడ్ స్టాక్ అలా కాదు. మన దగ్గర అంతా ఏంటంటే ఫ్రెష్ డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటు. సంవత్సరం మొత్తం మన దగ్గర ఆఫర్సే ఉంటాయి, అట్లా కాదు. మనది డైరెక్ట్గా ఫ్యాక్టరీ రేట్ వస్తుంది, తక్కువలో వస్తుంది. మీ పేజ్ ఫాలోవర్స్ ఒకసారి మా షాప్ని అయితే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి లాలాపేట బిగ్ మసీద్ ఆపోజిట్లో ఉంటుంది, పాత బస్ స్టాండ్ పక్కన, నియర్ ఇండియన్ బ్యాంక్. ఒకసారి చూడండి, వర్క్ సారీస్ కానీ ఆన్లైన్ డిజైన్స్ కానీ మీకు ఎక్కడ దొరకదు ఆంధ్రాలో. డిఫరెంట్ ఉంటుంది ఐటమ్ వర్క్ సారీస్లో, డ్రెస్ మెటీరియల్స్లో, షరారా, గరారా, త్రీ పీస్ ఏదైనా సరే మనకి ఆషాఢం శ్రావణంలో మీరు అమ్ముకునే వాళ్ళైతే మా షాప్ అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి గుంటూరు విజయవాడలో, కానీ మాది విజిట్ చేయండి, నేను గ్యారంటీ మీకు. ఎందుకంటే చాలామంది మీకు చెప్తారు, మీరు చాలా రీల్స్ చూస్తుంటారు, చాలా యూట్యూబ్ చూస్తుంటారు, అది కాదు. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, మీకు డిఫరెంట్ ఐటమ్ దొరికింది, యూనిక్ ఐటమ్, అందరిలాగా అమ్మినవి కాదు. అట్లా ఇవన్నీ మాకు డైలీ డిస్పాచింగ్ ఉంటుంది, డైలీ ఊర్లు వెళ్తుంటాయి, డైలీ మంది చాలా ఊర్లకు వెళ్తుంటాయి. వాళ్ళు కూడా మన దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ హోల్సేల్ ఇస్తారు అక్కడ తీసుకెళ్ళి. అట్లా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కానీ ఫ్యాన్సీలో, క్యాటలాగ్స్లో, బోర్డర్స్లో, కలంకారీలో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హాఫ్ సారీస్ కానీ మన దగ్గర హాఫ్ సారీస్ కూడా తక్కువలో ఉంటాయి. ఆన్లైన్ ట్రెండింగ్ హిట్స్ తక్కువలో ఉంటాయి. వర్క్ సారీస్ కూడా మన దగ్గర తక్కువలో ఉంటాయి. ఇది చూడండి ఎలా ఉందో వర్క్ సారీస్. ఇది జస్ట్ టూ సెవెంటీ నైన్, ఇది రెండు వందల డెబ్బై తొమ్మిది. ఒక ఐటెం కాదు, మేము చూపిలేము. ప్రతి ఐటెంలో direct factory manufacturing rate, dress materials కానీ లెహంగాస్ కానీ, లెహంగాస్ కూడా జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటాయి లెహంగాస్. డిఫరెంట్ డిఫరెంట్, మీరు ఒకటని కాదు, మార్కెట్ అంతా వేరు. మేము మార్కెట్కి సప్లై అంటే మా దగ్గర తీసుకెళ్ళి సెమీ హోల్సేల్ చేసేవాళ్ళు, లోకల్లో సప్లై చేసేవాళ్ళు, ప్రతి సిటీ వాళ్ళు మన దగ్గర ఉన్నారు. అదనమాట. అందుకని మన దగ్గర మీకు తక్కువలో చాలా బెస్ట్ రేట్లు దొరుకుతాయి. మీరు ఎక్కడ తిరిగే పని లేదు, సూరత్ కానీ వెళ్ళే పని లేదు, ఛార్జీలు పెట్టుకోవద్దు, రూమ్ తీసుకొని రెంట్కి అలా ఏం అవసరం లేదు, హోటల్స్ కానీ ఖర్చు వద్దు, మీకు అన్నీ సేవ్ అవుతాయి మా దగ్గర. ఓకే చూడండి డ్రెస్సులు కూడా, డ్రెస్సులు different different, three piece three piece డ్రెస్సులు కానీ ఇది మన దగ్గర త్రీ పీస్లో టూ సిక్స్టీ నైన్ నుంచి ఉంటాయి త్రీ పీస్ మన దగ్గర. ఇట్లా different different dress materials three twenty five నుంచి ఉంటాయి మన దగ్గర స్టార్ట్. ఇట్లా వర్క్లో టూ ఫిఫ్టీలో ఇట్లా ఫ్యాన్సీ డ్రెస్సులు కానీ మెటీరియల్స్ కానీ మనకి ప్రతి ఐటెం కూడా. శోభా గారు మీరు మరీ మరీ చెప్పండి, మీ పేజ్ ఫాలోవర్స్కి మేము ఉండే వేరు, మా అడ్రస్ కూడా వేరు. వన్ టౌన్లో లాలాపేటలో ఉంటాము. మా అంతా సీక్రెట్ అంటే డిజైన్ సీక్రెట్ ఉంటుంది మా దగ్గర, మోడల్ సీక్రెట్ ఉంటుంది. ఈ మోడల్స్ బయట దొరకవు, మార్కెట్కి కాదు. టోటల్ ఇట్లా ఆన్లైన్ హిట్స్ మన దగ్గర ఉంటాయి, ట్రెండింగ్ మోస్ట్ ట్రెండింగ్ సారీస్ ఉంటాయి మన దగ్గర జస్ట్ ఫోర్ హండ్రెడ్లో మన దగ్గర. ఇది ఇలాంటివి చాలా ఉంటాయి, ఒకటనే ఐటమ్ కాదు. ఇలా పట్టు చీరలు కూడా ఉంటాయి మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో. మీకు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, మా దగ్గర తీసుకెళ్ళి హోల్సేల్ ఇచ్చే వాళ్ళకి ఇద్దరికి మేము కవర్ చేయగలం. మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది మన దగ్గర. ప్రతి ఐటము చాలా ఊర్లు పంపిస్తాం. ఇట్లా తెలంగాణ కూడా వెళ్తాయి మన దగ్గర నుంచి. డ్రెస్ మెటీరియల్స్ జస్ట్ మన దగ్గర వన్ ఎయిటీ నుంచి ఉంటాయి స్టార్టు కాటన్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షరారాసు, గరారాసు, స్టోన్వి, జర్కన్వి ఇలా ఉంటాయి. సారీస్ కూడా వర్క్ సారీస్ ఎవరు అమ్మరు, గుంటూరులో మనమే అమ్ముతాం. ఇలాంటి వర్క్ సారీస్ అసలు మీకు ఎక్కడ దొరకవు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర ఒకటి కాదు, చాలా new article Hyderabad competition designs మన దగ్గర ఉంటాయి రేట్లతో పాటు. మీరు మా పేజ్ని ఫాలో చేయండి, మీకు అర్థమైద్ది. లేదంటే మాకు వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయినా మీకు అర్థమవుతుంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మీకు వర్క్ డ్రెస్సులు ఉంటాయి పైన మేము మా దగ్గర, అవి మీకు చూపిస్తాను. ఇలాంటి జైపూర్ డ్రెస్సులు మన దగ్గర కాటన్లో వన్ డిజైనర్ పీసులు ఉంటాయి. ఇట్లా జస్ట్ వన్ సెవెంటీ నైన్, నూట ఎనభై రూపాయలు. ఇట్లా క్రేప్లో వర్క్ చేపిస్తాం మేము మా ఫ్యాక్టరీలో, స్టోన్ లేస్ అంటిస్తాం. ఇది కూడా మనకి తక్కువలో ఉంటాయి, మన దగ్గర టూ హండ్రెడ్లో వస్తాయి. ఇట్లా లేస్తో పాటు వర్క్తో పాటు ఏదైనా సరే డైరెక్ట్ రేట్లు ఉంటాయి. మీరు ఒకసారి అందరూ షాపులు విజిట్ చేశారు కదా, గుంటూరులో ఉన్నాయన్నీ వాళ్ళు చెప్పే మాటలు విన్నారు కదా, మాది కూడా ఒకసారి చూడండి. మాది అలా ఉండదు, రియల్గా ఉంటుంది. ఏదైనా సరే ఆఫర్స్ అని మోసం చేస్తారు, మోసపోవద్దు. వాళ్ళు ఓల్డ్ స్టాక్ని అట్లా ఆషాఢం శ్రావణం అని తీస్తారు, అట్లా కాదు. ప్రతిరోజు సంవత్సరం మొత్తం మీద మాది డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్ ఉంటుంది, మేము రియల్గా ఉంటాం. ఓకే, ఒకసారి మీకు మా డ్రెస్సులు కూడా కూడా చూపిస్తాను, ఏ రేట్లో ఉంటాయి మా దగ్గర. రండి రండి రండి.
ఫాస్ట్ కార్డ్ నాయసి అరే ఫాస్టా జరటికా ఎక్ బారే రండి చూపిస్తాను. మా దగ్గర డ్రెస్సులు ఉంటాయి పైన చాలా తక్కువ రేట్లో. ఇక్కడంతా డ్రెస్ మెటీరియల్స్ మొత్తం ఇవన్నీ పార్సల్స్ అన్ని ఇట్లా ఉంటాయి. చాలా ఊర్లు వెళ్తాయి ఇక్కడ నుంచి మనకి. ఇవన్నీ డ్రెస్సులు ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ, ఇట్లా జర్కన్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి మన దగ్గర. మూడు వందల పదిహేను రూపాయల్లో, రెండు వందల అరవైలో, రెండు వందల ముప్పైలో. అన్ని షాపులు వేరు, అన్ని హోల్సేల్ వేరు. గుంటూరులో మన షాప్ వేరు, యూనిక్. స్టార్ట్ చేసి జస్ట్ వన్ మంత్ అవుతుంది. కంపల్సరీ రండి, విజిట్ చేయండి. శోభా గారు మీరు కంపల్సరీగా మీ పేజ్లో పెట్టి అంతమందికి చెప్పండి చాలు. Thank you.